పల్నాడు జిల్లా అమరావతిలో పంచ ఆరమ క్షేత్రంలో ప్రప్రథమ క్షేత్రమైన శ్రీ బాల చాముండిక సమేత శ్రీ అమరేశ్వర స్వామివారి దేవస్థానంలో భక్తులు హుండీల ద్వారా సమర్పించిన కానుకలను లెక్కింపగా 22,77,515 రూపాయలు ఆదాయం వచ్చినట్టు దేవస్థాన సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి వేమూరి గోపి తెలిపారు. గత 4 నెలల కాలం పాటు భక్తులు శ్రీ స్వామివారికి సమర్పించిన ప్రధాన హుండీల ద్వారా కానుకలు 21,10,619 రూపాయలు మరియు అన్నదానం హుండీల ద్వారా 1,66,896 రూపాయలు వచ్చినట్లు దేవస్థానం సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి తెలిపారు.
రోజు హుండీలు తెరవగా మన శ్రీ అమరేశ్వర స్వామివారి దేవస్థానం ప్రధాన హుండీల ద్వారా 21,10,619 రూపాయలు హుండీల ద్వారా చాలా మంది భక్తులు వారి యొక్క పవిత్రంగా సమర్పించుకున్న కానుకల ద్వారా వచ్చినటువంటిది. ఇదే విధంగా అన్నదాన పథకానికి హుండీల ద్వారా 1,66,896 రూపాయలు వచ్చింది. ఈ మొత్తం కలిపి 22,77,515 రూపాయలు రావడం జరిగింది. ఇది సుమారుగా 4 నెలల పాటు వచ్చినటువంటి ఆదాయం, 120 రోజులకు వచ్చిన ఆదాయం. ఇది స్వామివారికి మేము వినియోగించుకుంటున్నాం.